Nandamuri Mokshagna Teja cine ఇండస్ట్రీలోకి అడుగుపెట్టేందుకు రంగం సిద్ధమైంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే మరో నెల రోజుల్లోపే mokshagna తేజకు సంబంధించిన సినీ ఎంట్రీ అనౌన్స్మెంట్ జరిగిపోతుంది. ఈ సినిమాకు balayya దర్శకత్వం వహిస్తారని కొందరు అంటున్నారు. కాదు కాదు, ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షు సినీ ఎంట్రీ ఉంటుందని ఇంకొందరు చెప్తున్నారు. పక్కా మాస్ మసాలా సినిమాలను తెరకెక్కించే, తనకు వరుసగా హిట్లను అందించే బోయపాటికే ఆ బాధ్యతలను కూడా అప్పగిస్తున్నారని మరికొందరు చెప్తున్నారు. ఎవరి మాట నిజం, ఏది వాస్తవం అన్నది తెలియాలంటే ఇంకొద్ది రోజులు వేచి చూడాల్సిందే. అయితే సినీ హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్న mokshagna teja హీరోగా సక్సెస్ అవుతాడా? సినిమా బాగా లేకపోతే, అంచనాలను అందుకోలేకపోతే ఎంత పెద్ద స్టార్ హీరో సినిమాను అయినా కూడా అట్టర్ ఫ్లాప్స్ చేస్తున్న సినీ ప్రేక్షకుల మనసులను mokshagna teja గెలుచుకోగలడా? ఆరంభమే అదిరిపోయేలా లేకపోతే అఖిల్ అక్కినేని తరహా వరుస పరాజయాలు తప్ప? చిరంజీవి కొడుకు రామ్ చరణ్ ఇప్పుడు టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరు. హీరోల మధ్య పోటీతత్వం, పోలికలు అనివార్యమైన పరిస్థితుల్లో ఫ్యాన్స్ కోరిక మేరకు అయినా mokshagna తేజను అదే రేంజ్ హీరోగా నిలబెట్టాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి balayya ప్లాన్ ఏంటి? 22 ఏళ్ల క్రితం balayya చేసిన మిస్టేక్ అసలు ఆయనకు గుర్తుందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మా మోక్షకు చెప్పాను, సినీ ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నావు, హీరో అవ్వాలనుకుంటున్నావు, మంచిదే, కానీ నన్ను మాత్రం ఆదర్శంగా తీసుకోమాకు. విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ, అడవిశేష్ లాంటి వాళ్ళని చూసి నేర్చుకో, వాళ్ళను ఆదర్శంగా తీసుకో, వాళ్ళలా మంచి మంచి ఇంట్రెస్టింగ్ సబ్జెక్టులను ఎంచుకో, వాళ్ళు ఎలా కష్టపడుతున్నారు అనేది గమనించు అని mokshagnaకు చెప్పారంటూ ఇటీవల ఓ సినీ కార్యక్రమంలో పాల్గొన్న nandamuri balakrishna గారు బహిరంగంగానే చెప్పారు. ఓ పెద్ద స్టార్ హీరో, టాలీవుడ్ను శాసిస్తున్న సినీ కుటుంబానికి చెందిన వారసుడు ఆయన. రాజకీయంగా ఆయన పలుకుబడి ఎంత అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఏపీ సర్కారే balayya చేతిలో ఉన్నట్టు లెక్క. తెలంగాణ సర్కారు కూడా ఆయన అడిగిందల్లా చేసి పెడుతుంది కూడా. అంతలా పలుకుబడి ఉన్న balakrishna గారు తన కన్న కొడుక్కు ఇలాంటి సలహాను ఇచ్చారంటే అని అంతా అవాక్కయ్యారు. అంత గొప్ప balayya గారేంటి, చిన్న హీరోలు, వర్ధమాన హీరోలు, ఇప్పుడిప్పుడే సినీ ఇండస్ట్రీలో ఎదుగుతున్న హీరోలైన సిద్ధు జొన్నలగడ్డ, అడివిశేష్, విశ్వక్సేనులను ఆదర్శంగా తీసుకోమని చెప్పడం ఏంటని అంతా నివ్వెరపోయిన పరిస్థితి అయితే ఉంది. వాస్తవానికి balayya చెప్పిన మాటలు కరెక్ట్. పెద్ద పెద్ద సినీ ఫ్యామిలీల నుంచి వచ్చిన హీరోలకు కష్టం అంటే ఏంటో తెలియదు. ఎవరో దర్శకుడు వస్తారు, ఏదో ఒక కథ చెప్తాడు, దాన్ని వింటారు. తనకు నచ్చినా లేదా ఇంట్లో వాళ్ళకు పెద్దవాళ్ళకు నచ్చినా కూడా ఆ కథను ఓకే చేస్తారు, డేట్స్ ఇస్తారు. ఆ డేట్స్ ప్రకారం షూటింగ్కు వెళ్ళి నటించి వచ్చేస్తూ ఉంటారు. అదేంటి, సినిమా కోసం కష్టపడుతున్న ఎంతోమంది హీరోలు ఉన్నారు కదా అని లెక్కలు తీస్తారేమో. నిజమే, కష్టపడుతున్నారు, కానీ ఎక్కడ? జిమ్ముల్లో కండలు కరిగించడానికి కష్టపడుతున్నారు, అవసరం లేకున్నా సిక్స్ ప్యాకులు చూపించడానికి కష్టపడుతున్నారు, వర్కౌట్లు చేయడానికి కష్టపడుతున్నారు, సినిమాల్లో అనవసర స్టంట్ల కోసం కష్టపడుతున్నారు, సోషల్ మీడియా ప్రచారంలోకి రావడానికి కష్టపడుతున్నారు. నిజానికి హీరోలు ఎక్కడ కష్టపడాలి? సినిమా కథ బాగుందా లేదా, స్క్రిప్ట్ బాగుందా లేదా, కథ అనుకున్న దాని ప్రకారం వెళ్తుందా లేదా, దర్శకుడు చెప్పిన కథనే తీస్తున్నాడా, మధ్యలో ఏమైనా మార్చుతున్నాడా, అసలు అవుట్పుట్ ఎలా వస్తుంది, గ్రాఫిక్స్ వర్క్ ఎలా జరుగుతుంది, స్క్రీన్ ప్లే ఎలా ఉంది అన్న విషయంలో ఫోకస్ చేస్తున్న హీరోలు ఎంతమంది ఉన్నారు. అట్టహాసంగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి హీరోలుగా రాత్రికి రాత్రే ఎదిగిపోవాలని భారీ బడ్జెట్ సినిమాలో తెర ముందుకు వచ్చి ఒకటికి నాలుగైదు సినిమాలు తీసిన తర్వాత అసలు విషయం బోధపడి అవకాశాలు రాక, ఛాన్సులు లేక సైలెంట్గా తెర వెనక ఉండిపోతున్న హీరోలు ఎంతమంది ఉన్నారో లిస్టును చూసుకుంటే మీకే అర్థమైపోతుంది. శ్రీకాంత్ కొడుకును హీరో చేద్దామనుకున్నాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఈటీవీ ప్రభాకర్ గారి కొడుకు కూడా హీరోగా తెర ముందుకు వద్దాము అనుకున్నాడు, ఇప్పుడు ఏమయ్యాడు, ఎక్కడున్నాడు? సుమ, రాజీవ్ కనకాల కొడుకు కూడా హీరోగా ట్రై చేశాడు కదా, ఏమైంది? జూనియర్ NTR బామ్మర్ది కూడా సినిమాల్లోకి వచ్చాడు హీరోగా. 1-2 సినిమాలు కూడా స్టార్ట్ అయ్యాయి, కానీ వాటి స్టేటస్లు ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇక మెగాస్టార్ ఫ్యామిలీలో కూడా అలాంటి ఆనవాళ్లు లేకపోలేదు. మెగాస్టార్ అల్లుడి సినిమా అని ప్రచారం జరిగినప్పటికీ కూడా కళ్యాణ్ దేవ్ సినిమాలను ఎవ్వరూ ఆదరించలేదు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆ కళ్యాణ్ దేవ్ కూడా మెగా ఫ్యామిలీ కాదనుకోండి, అది వేరే సంగతి. అల్లు అరవింద్ గారి పుత్రరత్నం అల్లు శిరీష్ అయితే ఇప్పటికీ కూడా టాలీవుడ్పై దండ యాత్రను చేస్తున్నాడు. గట్టి హిట్టు ఒక్కటైనా తనకు రాకపోతుందా అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. నాగార్జున గారి తనయుడు అక్కినేని అఖిల్ పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తన ఇమేజ్కు మించిన సబ్జెక్టులను ఎంచుకోవడమే తన అసలు మిస్టేక్ అని ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నాడు. nandamuri కుటుంబం నుంచి కూడా ఈ మధ్యనే చైతన్య కృష్ణ అనే అతను సినిమాల్లోకి వచ్చాడు. బ్రీత్ అనే సినిమాను తీశాడు. దాని ఫలితం గురించి పక్కన పెడితే చైతన్య కృష్ణను అయితే నెటిజన్లు ఓ ఆటాడుకున్నారు. మంచు మోహన్ బాబు గారి వారసుల గురించి చెప్పాలంటే ఎన్ని పేరాలైనా సరిపోవు. మంచు విష్ణు సినిమా వచ్చిందంటే చాలు ట్రోలర్స్ పండగ చేసుకుంటున్నారు. బెల్లంకొండ సురేష్ గారి తనయుడు బెల్లంకొండ శ్రీనివాస్ అయితే ఒకదాని తర్వాత మరొకటి అంటూ తెలుగు సినీ ప్రేక్షకుల మీద నిజంగానే దండయాత్ర మొదలుపెట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే సినీ బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నా సరే, ఎంత పెద్ద ఫ్యామిలీ అయినా సరే సినీ ప్రేక్షకులు అంత ఈజీగా ఆదరించడం లేదు. కష్టపడే వారి సినిమాలను ఆదరిస్తున్నారు. చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ హీరో ఫ్రెండ్స్లో ఒకరుగా నటిస్తూ ఒక్కో మెట్టు ఎదిగిన సత్యదేవ్ వంటి నటులను కూడా హీరోలుగా ఆదరిస్తున్న రోజులవి. nandamuri balakrishna గారు ఆ విషయాన్ని గ్రహించారు. అందుకే నన్ను కాదబ్బాయి, ఇలా కష్టపడి ఎదుగుతున్న వారిని ఆదర్శంగా తీసుకో, వాళ్ళలాగా సినిమా కోసం కష్టపడు, వాళ్ళు సినిమా కోసం ఎలా ప్రాణం పెడుతున్నారో చూసి నేర్చుకో. ఒకప్పటి సినిమా ఇండస్ట్రీ వేరు, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ వేరు. ఒకప్పుడు హీరోని చూసి సినిమాలకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు సబ్జెక్ట్ను చూసి సినిమాకు వస్తున్నారు అంటూ కొడుకు mokshagna తేజకు balayya సుద్దులు చెప్పారు, జాగ్రత్తలు చెప్పారు. ఈ విషయంలో balayya గారిని 100కి 100% మెచ్చుకుని తీరాల్సిందే. balayya చెప్పిన ఆ మాటలను mokshagna teja ఎంతవరకు పాటిస్తారో అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు కన్న కొడుకును హీరోగా సినీ ఇండస్ట్రీకి పరిచయం చేయాలని ప్రయత్నిస్తున్న balayya 22 ఏళ్ల క్రితం కూడా ఇదే రీతిలో nandamuri కుటుంబం నుంచి Taraka Ratnaను హీరోగా పరిచయం చేయించి మరీ చేతులు కాల్చుకున్నారు. సరిగ్గా ఆ టైంలోనే జూనియర్ NTR హీరోగా పరిచయం అయ్యారు. స్టూడెంట్ నెంబర్ 1 అంటూ NTR సినిమా తీస్తే Taraka Ratnaతో 1వ నెంబర్ కుర్రాడు అంటూ సినిమాను తీయించారు. ఒకే రోజు 14 సినిమాలకు సైన్ చేయించారు.
balayya అండదండలు ఆనాడు taraka ratnaకు పుష్కలంగా ఉండటంతో సినీ నిర్మాతలంతా కూడా taraka ratna డేట్స్ కోసం ఎగబడ్డారు. అడ్వాన్స్లు ఇచ్చి మరీ సినిమాలకు సైన్ చేయించుకున్నారు. తీరా చూస్తే ఒకే ఒక్క సినిమా తప్ప మిగిలిన ఏ సినిమా కూడా హిట్ అయిన దాఖలాలు లేవే. వరుస పెట్టి ఫ్లాప్లు taraka ratnaను వెంటాడాయి. ఒకప్పుడు అడ్వాన్స్లు ఇచ్చిన వాళ్ళంతా వెనక్కు వెళ్ళిపోయారు. అడ్వాన్స్లు వెనక్కు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆనాడు balayya అంతగా పూనుకుని మరీ taraka ratnaను హీరోగా సినిమాలో నిలబెట్టాలని చూసినా కూడా ఆ ప్రయత్నాలు సక్సెస్ కాకపోవడానికి కారణాలు చాలానే ఉన్నాయి. నిజానికి taraka ratnaతో హడావిడిగా సినీ ఎంట్రీ ఇప్పించారు. జూనియర్ NTRకు పోటీగా తెలుగు సినీ ఇండస్ట్రీలోకి త్వరగా మరో nandamuri హీరో వచ్చేయాలి, nandamuri వారసత్వం అనేది జూనియర్ NTRకు దక్కకూడదు అన్న పంతంతో taraka ratnaను బలవంతంగా సినీ ఇండస్ట్రీలోకి balayya గారే ఎక్కించారు. పట్టుబట్టి మరీ సినిమాలను తీయించారు. balayya అండదండలు పుష్కలంగా ఉండటంతో ఛాన్సులు కూడా విపరీతంగా వచ్చిపడ్డాయి. కానీ ఏమైంది? ఆ పాల పొంగు చప్పున చల్లారింది. కొండంత అండగా balayya ఉన్నా సరే కథల ఎంపిక సరిగా లేకపోవటం వల్లే taraka ratna గారు మొదటి అడుగులోనే ఫెయిల్ అయ్యారు. nandamuri హీరో అన్న ఇమేజ్ను మోయలేక, ఆ ఇమేజ్కు సరిపడా కథలను ఎంచుకోలేక హీరోగా ఫెయిల్ అయ్యారు. అసలు కథలను వినకుండానే నిర్మాతలకు డేట్స్ను ఇవ్వటం అనేది మరో బిగ్ మిస్టేక్. డేట్స్ ఇస్తాను, కథలు తీరిగ్గా రాసుకునేనండి అంటూ ముందే చెక్కులు తీసుకోవడం కూడా taraka ratna చేసిన మరో బిగ్గెస్ట్ మిస్టేక్. హీరో డేట్స్ ఉన్నాయి కదా అని ఏదో ఒక దిక్కుమాలిన కథతో సినిమాను తీసిన నిర్మాతలు కూడా ఉన్నారు. అవి కాస్త అటర్ ఫ్లాప్ అయి కూర్చుంటే మాకు నష్టాలు వచ్చాయోహో అని ఇన్కమ్ ట్యాక్స్ వద్ద తప్పుడు లెక్కలు చెప్పడానికి ఆ సినిమాలను వాడుకున్న నిర్మాతలే అధికం. అంతేకాదు, పట్టుబట్టి మరి మాస్ హీరోగా ఎదగాలని taraka ratna చేసిన ప్రయత్నాలు కూడా అతడికే మరో మైనస్గా మారాయి. ఇవన్నీ కూడా balayyaకు అసలు తెలియకుండా జరిగాయని అనలేము. హీరోగా ఎంట్రీ ఇప్పించింది, వెనకుండి నడిపించింది balayya కాబట్టి ఆయన సలహాలను తీసుకోకుండానే balayya ఇలా సినిమాలను ఒప్పుకున్నాడని అనుకోవడానికి వీల్లేదు. ఆనాడు taraka ratna విషయంలో ఏం తప్పు జరిగింది అన్నది balayyaకు చాలా చాలా క్లారిటీగా తెలుసు. అందుకే 22 ఏళ్ల క్రితం ఆనాడు జరిగిన తప్పును తన కొడుకు విషయంలో రిపీట్ అవ్వకుండా balayya చూసుకుంటున్నారని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకు ఈ మాటను అనుకుంటున్నానంటే, నేను 100కు పైగా సినిమాలు తీశాను, మా నాన్న 300కు పైగా సినిమాలు తీశారు, మా సినిమాలను చూసి మమ్మల్ని చూసి నేర్చుకుంటే చాలు సినీ ఇండస్ట్రీలో నెగ్గుకు రాగలవు అని mokshagnaకు balayya ఓ సలహాను ఇచ్చి ఉండవచ్చు. కానీ వారసత్వం అనేది కేవలం ఎంట్రీ వరకు మాత్రమే పనికొస్తుందని, ఇండస్ట్రీలో నెగ్గుకు రావాలంటే కష్టపడే తత్వం ఉండాలని, అన్ని శాఖలపై ఆ పట్టును సాధించాలని, మంచి మంచి స్క్రిప్టులను ఎంచుకోవాలని, వీలుంటే ఆ స్క్రిప్టుల తయారీలో నువ్వే పాలు పంచుకోవాలని విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ, అడవిశేష్ లాంటి వాళ్ళు కూడా అలాగే ఎదిగారని వరుసగా సక్సెస్లో సాధిస్తున్నారంటూ balayya ఆ ముగ్గురినే ఆదర్శంగా తీసుకోవాలని చెప్పడం చూస్తుంటే 22 ఏళ్ల క్రితం జరిగిన తప్పు మరోసారి రిపీట్ అవ్వకుండా balayya జాగ్రత్తలు తీసుకుంటున్నట్టే లెక్క. ఆ ముగ్గురు హీరోలేమి nandamuri కుటుంబ సభ్యులు కాదు, కనీసం balayya స్నేహితుల కొడుకులు కూడా కాదు. ఇండస్ట్రీలోకి వచ్చే వరకు కూడా వారి ముక్కు ముఖం తెలియదు, కనీసం పరిచయం కూడా ఉండి ఉండదు. కానీ వాళ్ళ సినిమాలే వాళ్ళేంటన్నది balayyaకు తెలిసొచ్చేలా చేశాయి. ఆ ముగ్గురు balayyaకు తెగ నచ్చేలా చేశాయి. అందుకే కొడుకు వాళ్ళనే ఆదర్శంగా తీసుకోమని balayya చెబుతూ ఉన్నారన్నమాట.
ఆ ముగ్గురిని చూసి నేర్చుకో అన్న ఒక్క మాటతో చాలా విషయాలను balayya తన కొడుకు చెప్పినట్టు అవుతోంది. ఇష్టం వచ్చినట్టు కథలను ఎంచుకోవద్దు, కథల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సినిమా సినిమాకు కథల ప్రియారిటీ మారిపోవాలి, కష్టపడాలి, మూస ధోరణిలో సినిమాలను తీయొద్దు, ఇమేజ్ కోసం పాకుర్లాడవద్దు అంటూ అనేక సలహాలను ఆ ఒక్క మాటతోనే balayya చెప్పినట్టు అవుతుంది. నిజంగానే ఆ విషయాలను కనుక mokshagna పాటిస్తే తప్పకుండా ఒకనాటికి సక్సెస్ అవుతారు. వయసుకు తగిన పాత్రలు చేస్తూ, ఇమేజ్కు తగిన పాత్రలు చేస్తూ మంచి కథలను ఎంచుకుంటే చాలు, ఖచ్చితంగా హిట్ కొట్టొచ్చు. అలా కాకుండా ఛాన్సులు వస్తున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు సినిమాలు చేస్తే మాత్రం మరో అక్కినేని అఖిల్గా మిగిలిపోవడం ఖాయం. భూ ప్రపంచాన్నే కాపాడే సూపర్ హీరో సినిమాలను చేయాలని కల్లో కనక్కర్లేదు. చిన్న కథ అయినా సరే ప్రేక్షకుడికే కనెక్ట్ అయితే చాలు, ఆ హీరోలను జనాలు గుండెల్లో పెట్టుకుంటారు. సో అది గుర్తించి mokshagna కథలను ఎంచుకుంటే ఖచ్చితంగా balayya పేరును నిలబెట్టిన వాడవుతారు. చూడాలి మరి తన మొట్టమొదటి సినిమాకు mokshagna teja ఎలాంటి కథను ఎంచుకోబోతున్నాడు అన్నది. ఇదండి mokshagna సినీ ఎంట్రీకి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.